మొందా తీవ్ర తుఫాన్ ఈరోజు రాత్రి దాటేది ఇక్కడే, కాకినాడ కాదు. మొందా తీవ్ర తుఫాన్ ఈరోజు సా రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో మచిలీపట్నానికి ఆగ్నేయ దిశగా కేంద్రీకృతమై దిశ మారి వేగంగా ఈశాన్యం వైపు ప్రయాణించి ఈరోజు రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో తీరం దాటుతుందని అంచనా. కాకినాడ ప్రాంతంలో దాటుతుందని భావించిన ముందుగానే అంతర్వేది ప్రాంతంలో ఈరోజు రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో కాసరపాలెం వద్ద తీరం దాటే అవకాశం ఉందని అంచనా. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈదురు గాలులతో అతలాకుతలమవుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు చర్యలు తీసుకుంది. ఈరోజు మధ్యాహ్నం సీఎం చంద్రబాబు నాయుడు గారు అందరు ఎమ్మెల్యేలతో కాన్ఫరెన్స్ నిర్వహించారు. టెలికాన్ఫరెన్స్ నిర్వహించి జాగ్రత్తలు చెప్పారు. ప్రభుత్వ యంత్రాంగం కూడా చాలా చాలా అలర్ట్గా ఉంది. తీరం దాటిన తర్వాత పరిసర ప్రాంతాలు ఇరవై నాలుగు గంటల వరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. ఒక ముఖ్య విన్నపం, చిన్నపిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్.